పెళ్ళాలు అలగడం, మొగుళ్ళు బుజ్జగించడం ఇవన్నీ కామన్ అందరిళ్లలో. కానీ మా ఇంట్లో అలా కాదే. నిజం చెప్పాలంటే మా ఇంట్లో కూడా అలానే ఉండింది. అది కూడా మొన్నటి వరకు. ఇప్పుడేంటి నెల్లూరు నెల్లూరు నీళ్లు పడ్డాయి కదా. ఈ మధ్య కాలంలో ఆయన నన్ను ఏదైనా అనడము, నేను అలగడము, తర్వాత అన్నం తినకుండా ఉండడము, ఇదంతా కామన్ ఎవరిళ్లలో అయినా. ఆ నెక్స్ట్ పార్ట్ మీకు నాకు డిఫరెంట్. నెల్లూరులో బోడిగాడి తోట ఖాళీగా లేదంటాడండి. అంటే అర్థం కాలేదా? సచిన వాళ్ళని కప్పెట్టేది అక్కడే అండి నెల్లూరు. నువ్వు ఇలా అలిగి తినకుండా సస్తే ఊరికి నేను మోసుకొని పోలేనా నిండు. బకబకా మండే నిప్పుల్లో పెట్రోల్ పోస్తే ఎట్టుంటది, కాలద్ది కదా. సో అట్ట కాలద్దనమాట మా వారి మాటలకు నాకు. చాలా మంది ఒపీనియన్ ఏంటంటే మీ వారు అమాయకుడు, ఆయన దొరకడం నీ అదృష్టము, ఇలాంటి మాటలు పొగిడి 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 ఆయన ఏకంగా నెత్తినెక్కి కూర్చునిండు. గుడ్డు పెట్టే కోడికి తెలుసుద్దండి నొప్పేంటో, భరించే వాళ్ళకే తెలుసుద్ది, చూసే వాళ్ళకేం తెలుసుద్ది. ఫైనల్లీ నేను చెప్పొచ్చేది ఏంటంటే పెళ్ళాం ముందు మొగుడిని, మొగుడు ముందు పెళ్ళాన్ని పొగడకండే. ఇంక ఈ వీడియో విషయానికి వస్తే నెయ్యి ఎక్కువగా ఉందని ఏం చేయాలి అని అడిగితే మీరు ఎక్కువగా sundundalu చేయమని కామెంట్స్ పెట్టారనమాట. అందుకే ఇవాళ sundundalu అయితే ప్రిపేర్ చేశాను. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి, మీరైతే లైక్ ఇచ్చేయండి.